నమ్రత శిరోద్కర్ గారు కూడా విన్నారంటగా కదా?
Yeah, she heard. And రఫ్గా ఉన్నప్పుడు మామూలుగా
Whatever what was your immediate reaction?
She was like, Zap, it's a very good story అంది. And she picked few scenes and ఈ సీన్ భలే ఉంది, ఆ సీన్ భలే ఉంది అని చెప్పింది.
అబ్బా, అంత కీన్గా విన్నారు.
యా యా మార్కెటింగ్ సీన్ అని ఈ సినిమాలో ఉంటుంది. మీరు చూడండి, మీకు చూసిన వెంటనే అర్థమైపోద్ది.
ఓకే.
ఆ మార్కెటింగ్ సీన్లో మీకు that's a favourite scene. తను విన్నప్పుడు తనకి she she actually mention అలా నాలుగే చెప్పింది.
అవునా?
That was one scene నాకు ఇమీడియట్గా గుర్తొస్తుంది.
మీ ఇప్పుడు నీకేమైనా ఆవిడ గైడెన్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఒక డిస్కషన్ లాగా, ఇది ఇక్కడ పొరపాటు జరుగుతున్నది సుధీర్, ఇలా చెయ్యొద్దు, ఆ, లేకపోతే ఇలా చెయ్యి అని ఏదైనా అలాంటి గైడెన్స్ ఉంటుందా? ఊరికే డిస్కషన్ వైజ్ ఫోన్ చేసి మరీ చెప్పడం కాకుండా.
అంటే ఫోన్ మామూలు డిస్కషన్లో she talks. Especially ఇనీషియల్గా నేను వచ్చేటప్పుడు I still remember కొన్ని కొన్ని చెప్పేది, ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇక్కడ నేర్చుకోవాలి, ఇది చేసుకోవాలి, డిజైనర్ అది అని. హెయిర్ కట్కి ముంబైలో ఒకరు ఉన్నారు, వాళ్ళతో చేయించుకోవాలి అని చెప్పి నాకు నాకు గుర్తు. She was suggesting, you have to just experiment, I can I can forward, I can go there, మాట్లాడచ్చు. And అప్పట్లో ఒక యాడ్ వచ్చేది, హెయిర్ ఫ్లా ఫ్లైట్లో ఉంటారు, ఎక్కడికి వెళ్తున్నారంటే కటింగ్కి వెళ్తున్నాను అంటాడు. సో కటింగ్ కోసం అక్కడికే వెళ్తారా? నాకు చిన్న నవ్వు వచ్చింది అప్పుడు.
బట్ ఆవిడ చెప్పిన తర్వాత రెలవెన్స్ కనిపించింది.
కరెక్ట్, యా, because ఒక లుక్ అండ్ ఫీల్ సినిమాకి ఎంత ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్లీ.
యా,
పైగా మీరు హీరోలు కదా, మిమ్మల్ని చూసి మీ వాళ్ళు కూడా అలా తయారవ్వాలి కదా. ఆ చి- చింపురు జుత్తులు, గడ్డాలు, that's what heroism is, అంతే కదా స్క్రీన్ హీరోయిజం అంటే. ఇప్పుడు నార్మల్గా మహేష్ బాబు ఈవెన్చువల్గా మీ ఫ్యామిలీ మెంబరు, లేకపోతే ఆయన ఫ్యామిలీ మెంబర్ నువ్వు, ఓకే, that's okay. But ఒక నువ్వు ఒక ప్రొఫెషనల్ బడ్డింగ్ యాక్టర్గా, హీరోగా ఒక మహేష్ బాబుని కెరీర్ని చూస్తే నీకేం నువ్వేం నేర్చుకున్నావు తా మహేష్ బాబు కెరీర్ నుంచి?
అంటే కెరియర్ జనరల్ ఎక్స్పీరియన్సెస్ అనండి, ఒకటని కాదు, ఎన్నో నేర్చుకున్నాను.
ఎక్కడో ఇన్స్పైర్, ఇలా చేయాలరా మనం అనిపించడం కానీ, అమ్మో మనం ఇలా చేయలేము అనిపించడం కానీ, అమ్మో అది మహేష్ బాబు చేయాలి. ఎక్కడ మీకు కళాకారులు కదా, ఎమోషన్ ఉంటుంది, ఏ, అలా చేసేయాలి మనం అని.
అంటే ఆయన చేసిన ప్రతి ఒక్క సినిమా నాకు బాగా నచ్చిందండి. అంటే ఎండ్ ఆఫ్ the day నాకు జర్నీలో ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఏదైనా ఎవరైనా చేయగలరు.
హ్మ్.
ఫస్ట్ అయితే భయం వేస్తుంది, దాని తర్వాత చూసి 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 ఓకే చేయొచ్చు, అదైనా వస్తుంది.
ధైర్యం వస్తుంది.
It's not like ప్రతి ఒక్కసారి ఆయన సినిమాలు చూసి మనకు చాలా ఇన్స్పిరేషన్ ఉంది, ఇలాంటి ఒక సినిమాలు చేయాలి అన్న ఇన్స్పిరేషన్ ఎన్నో సినిమాలు ఉన్నాయి. అయ్యో, అసలు ఒక్కడు కానీ పోకిరి కానీ it's all his thing, character దూకుడు కానీ ఆ క్యారెక్టర్కి తనిచ్చిన ఏదో ఉంది.
దూకు దూకుడు కానీ.
It's always నేను ఒకటి బిలీవ్ చేసేది ఏంటంటే, డైరెక్టర్ ఎంతైనా స్టోరీ రాసుకోండి, అంత ఎలాంటి ఒక క్యారెక్టర్ అయినా ఇమాజిన్ చేసుకొని ఆ క్యారెక్టర్తో పాటు కొంత యాక్టర్ది ఉంటుంది.
యాక్టర్ది చరిస్మా, యాక్టర్ది.
Hundred percent.
So ఆ పోకిరిలో ఆయన చెప్పిన కైండ్ ఆఫ్ డైలాగ్స్ కానీ, దూకుడులో ఆయన చెప్పిన వే ఆఫ్ ఇది కానీ, ఈ యాడెడ్ this layer.
అవును.
ఆయన అలాగే ఫన్ చేస్తాడు బయట.
అవునా?
ఆ, దూకుడు దూకుడు ఫన్ ఫన్ ఉంటుంది కదా.
ఇంట్లో. అవును, పోలీస్.
<laughs> సో అట్లా ఫన్ చేస్తాడు. So there is something that is attached. అప్పుడే బాగా వెళ్తుంది.
ఆ బ్రహ్మానందం గారు మహేష్ బాబు చేసే సీన్లు, అబ్బా మళ్ళీ వేసాడు అని అవన్నీ ఎంత బాగా వాడారు తర్వాత సోషల్ మీడియాలో.
అవును. అవునవును.
అంటే అలాంటి నార్మల్గా మహర్షి సినిమా చేసినప్పుడు కూడా మహేష్ బాబు స్టేట్మెంట్ ఇచ్చినట్టు గుర్తు నాకు. అంటే ఒక లిబరల్గా, ఫ్రీగా, ఒక ఈజీ కామెడీ చేయడం అవన్నీ తర్వాత సరిలేరు నీకెవరిలో ట్రైన్ సీక్వెన్సెస్ అవన్నీ క్రియేట్ అయ్యాయి అవన్నీ కూడా.
అవును. ఇది వర్సటైల్ యాక్టర్ అండి, ఏదైనా చేయగలరు, ఎమోషన్, ఫన్.
ఆ, అంటే అలాంటి ఫన్నీ క్యారెక్టర్ నువ్వు ఎప్పుడు నీకు అనిపించట్లేదా? అలాగా ఈజీగా అసలు ఆ పంచ్ డైలాగులు, ఆ మాస్ టచ్ అలా చేయాలని అనిపించలేదా?
నేను కొద్ది కొద్దిగా అక్కడక్కడ చేశాను. ఆ, ఇప్పుడు ఎస్ఎంఎస్ నా ఫస్ట్ సినిమా చూస్తే కనుక కొద్దిగా జోవియల్నెస్ ఉంటుంది.
ఓకే.
ఆ, మీరు ఈవెన్ సమూహంలో కూడా ఒక పార్ట్స్లో మీరు చూడొచ్చు, you can see some things.
Yes yes
Yeah yeah అంటే నా- మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వస్తాయని చూద్దాం. చూసారు, చాలామంది వస్తున్నారు.
అవునా?
ఇలా to pick the right script. Yeah.
Okay okay తర్వాత నార్మల్గా ఇప్పుడు ఈ హరోం హర సినిమాకి సంబంధించినంత వరకు నీ పర్సనల్ ఛాలెంజ్ ఏంటి సినిమా చేయడంలో? ఎందుకంటే నువ్వు బిగినింగ్ ఇంటర్వ్యూ బిగినింగ్లోనే మాట చెప్పావు, ఇన్నాళ్ళు సినిమాలు వేరు సార్, ఈ సినిమా వేరు, ఈ సినిమా నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ అని దాంతోనే ఓపెన్ చేసావు.
యా.
సో అవి ఏంటి, what is that confidence you gained? ఎలా వచ్చింది అంత కాన్ఫిడెన్స్ ఈ సినిమా మీద?
సినిమా చూసామండి బేసికలీ. అంటే బేసికలీ సినిమా నేను చూడడమే కాకుండా
My question is sir, what are the challenges నిన్ను నన్ను బాగా ఎక్విప్ అయ్యి టఫ్గా తయారయ్యి ఆ క్యారెక్టర్ని? ఎందుకంటే కొన్ని బిట్లు చూస్తే నీకు ఆ జాయల్ టచ్ కూడా ఉన్నట్టుగా కొన్ని సీన్స్లో అనిపించింది. ఆ, మెగాస్టార్ చిరంజీవి, అది అమితాబ్ బచ్చన్, ఇది ప్రభాసు అని చెప్పి గన్నులను చూపించి చెప్పడం.
అవును, this not a comedy ఉండే ఫిల్మ్ కదా, ఎంగేజింగ్గా ఎంటర్టైనింగ్గా ఉంటుంది.
కామెడీ ఉండదు, సీరియస్.
కామెడీ ఉండదు, ఒక సీరియస్ ఫిల్మే. కాకపోతే మీరు కామెడీ లేదు అని మిస్ ఆ థాట్ కూడా రాదు.
ఓకే.
అలా పరిగెడుతుంది, ఆ- అంత ఎంగేజింగ్గా ఉంటుంది. క్యారెక్టర్ని మీరు ప్రేమిస్తారు, ఆ, ఆ సీన్స్ కానీ ఆ క్యారెక్టర్ని కానీ చాలా బాగా ప్రేమిస్తారు. సో అట్లాంటిది ఉండదు.
ఓకే.
ఆ, అది కాకుండా ఏంటంటే నాకు ఒకటి సార్, ఫిజికల్లీ కన్నా మెంటల్లీ చేయడం చాలా ఇంపార్టెంట్ యాక్టర్.
మెంటల్ మేకప్ అవ్వడం.
మెంటల్లీ అంటే ఆ క్యారెక్టర్ ఏంటి మన సినిమాలో చూపించేది. ఇప్పుడు జనరల్గా మన ఫోటోలు తీసుకొచ్చి జనరల్గా వచ్చి ఆ ఫోటోలు అలా ఉంచండి అలా ఉంచండి చెప్తున్నారు, ఆ పోజులు నేను పెట్టలేము.
ఓకే.
పోజులు అంటే నుంచొని చూస్తున్నాం అంతే. ఇప్పుడు మనకు ఒకవేళ ఇమాజిన్ మీరు ఇది మామూలు డ్రైవరు లేకపోతే మామూలు ఆ టీ షర్ట్ కొట్లో పనిచేసేవాళ్ళండి, మీరు ఇప్పుడు ఫోటోలు పోజులు పెట్టండి అన్నాను. అప్పుడు మీకు ఒక ఒకటి ఉంది, సో మీకు my back of the mind then you know. So అది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన సినిమాలో చూపించినా చూపించకపోయినా ఈ క్యారెక్టర్ ఒకవేళ మనకు డైరెక్టర్ చెప్పినా చెప్పకపోయినా లేకపోతే మనం అడగాలి, మనం ఒకటి అనుకోవాలి, అసలు వీడు పలానా చోట నుంచి వచ్చాడు, కుప్పంలో నుంచి వచ్చాడు, వీడు ఒక ల్యాబ్ అసిస్టెంట్, వీడికి ఎలా బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, ఇప్పుడు వచ్చి నువ్వు అరే నువ్వు ఎదవరా అని చెప్పి అన్నప్పుడు ఎలా రియాక్ట్ అవుతాడు. ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు ఇలా వచ్చి సార్ మీ అంటే ఇలా చూసి వెళ్ళిపోతాం మనం, ఏంటారా వాడితో పెట్టుకునేది మనం అని, అదే వాడు అనుకో రియాక్ట్ అవుతాడు. సో అది it's about mentally. నేను ఏమంటానంటే సినిమాలో చూపించినా చూపించినా వీడు ఏంటి అనేది మనం నేర్చుకోవాలి, మనం తెలుసుకోవాలి ఆ క్యారెక్టర్ ఏంటి అనేది.
ఆ క్యారెక్టర్ ఏంటని.
మన ఒక ఒక టెన్ ఇయర్స్ వేసుకోవాలి సినిమాలో చూపించినా చూపించకపోయినా టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి.
మరి కుప్పం వెళ్ళావా, స్టడీ చేసావా ఎవరినైనా అలాంటి వాళ్ళని?
నాకు బేసికలీ ఇప్పుడు డైరెక్టర్ ఉన్నాడు కానీ డైరెక్టర్ కుప్పం నుంచే, అంటే there are two ways of doing. ఒకటి
డైరెక్టర్ చెప్పింది చేయడం కానీ, లేకపోతే మనంతట మనం స్టడీ చేయడం,
మనతో మనం మనం ఒక క్యారెక్టర్ని ఇమాజిన్ చేసుకోవడం, ఫామ్.
ఫామ్ చేసుకోవడం.
ఇప్పుడు ఇప్పుడు ఎవరు దొరుకుతారు సార్? ఇప్పుడు ఒకవేళ ల్యాబ్ అసిస్టెంట్లు అంటే మనం కూడా కాలేజ్లో జరిగిన ల్యాబ్ అసిస్టెంట్ ఎలా ఉంటారో మనకు తెలుసు, మాసీగా ఉండే ల్యాబ్ వాళ్ళు కూడా తెలుసు ఎట్లా చేస్తారో నాకు తెలుసు, అది ఉంది. గన్ ఫ్యాక్టరీ గన్ను మ్యానుఫ్యాక్చర్ మనం రీచ్ అవ్వలేం కదా. సో అది మనం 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 ఒక ఫిజి మనం ఒకటి అనుకోవాలి, ఓకే పలానా వీడు వీడు మాట్లాడితే ఏంట్రా ఇది రావట్లేదు అనుకునే రకం వీడు, ఆ చిన్న బాడీ లాంగ్వేజ్ ఉంటుంది, మాట్లాడే చొక్కా ఇలా అనుకుని ఆ చేసే ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు పాలిష్డ్గా ఎలా ఎలా చూసి ఆ టైప్ ఉండవు. సో ఈ క్యారెక్టర్ ఏంటి అనేది ఫస్ట్ మనం స్టడీ చేయగలిగితే it's very easy. It's almost like I'm doing a biopic of Subrahmanyam in a way.
అదే అదే
అలా ఆలోచించాలి. బయోపిక్ వచ్చేటప్పటికి ఏమంటే రియల్గా ఉంటుంది, we cannot go wrong, ఇది మనం మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు and justify whatever we're doing.
మ్యానుఫ్యాక్చర్ చేసుకోవచ్చు, అదే క్రియేట్ చేసుకోవచ్చు.
అవును
క్యారెక్టర్ని ఇంకా ముద్ర వేయాలంటే ఇంకో రెండు సీన్లు, రెండు బిట్లు.
అవును అవును.
కానీ గొప్ప విషయం ఏంటంటే.